ఈరోజు R&R colony అనుపురం గ్రామంలో ఈ రోడ్డుకు ఇరువైపులా గ్రామం ఉన్నందున ఏదైతే కరీంనగర్ నుండి అతివేగంతో కారు వచ్చి ఈ అనుపురంలో ఉన్నటువంటి బండారి శ్రీహరిని 48 సంవత్సరాల వయసు గల వ్యక్తిని ఢీకొనడం వలన స్పాట్లో చనిపోవడం జరిగింది. మరి ఇదే కాకుండా ఇంతకుముందు కూడా గతంలో కూడా చాలా సందర్భాల్లో యాక్సిడెంట్ కూడా జరిగినాయి. కావున ప్రభుత్వం సరైన పద్ధతిలో స్పందించి కాంట్రాక్టర్ ద్వారా ఇక్కడ రుద్రవరం నుంచి సంకపల్లి నుంచి ఇక్కడ ఏదైతే ఉందో నంది కమాన్ దాకా ముంపు గ్రామాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క గ్రామానికి ఒక చర్య తీసుకొని మంచి పద్ధతిలో స్పీడ్ బ్రేక్లు వేసి అదొక పద్ధతిలో చట్టపరంగా యాక్షన్ తీసుకొని ఏదైతే ఉందో సరైన పద్ధతిలో నిర్ణయం చేసుకొని ఈ యొక్క గ్రామాలని కాపాడాలని చెప్పి ఈ ప్రజలకు కూడా చాలా సందర్భాల్లో సహకరించాలని చెప్పి కూడా కోరుతూ, మరి ప్రభుత్వం ద్వారా ఇవాళ చనిపోయినటువంటి ఏదైతే బండారి శ్రీహరి గారికి వాళ్ళ కుటుంబానికి సరైన పద్ధతిలో నష్టపరిహారం కూడా ఇప్పించి ఎవరైతే కారు యాక్సిడెంట్ చేసిండ్రో ఆ యజమాని మీద సరైన పద్ధతిలో చట్టపరంగా కేసు నమోదు చేసి మరి వారి ద్వారా కూడా నష్టపరిహారం రావాలని చెప్పి కూడా కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క